Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు మనం డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా పన్నెండు పదమూడు జనవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. సో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలతో మరి బెస్ట్ ఆఫర్స్ మన యాప్లో లాంచ్ చేయడం జరిగిందండి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని డెమో చూడండి, మీకు నచ్చితే కోర్స్ వెంటనే తీసుకోండి. ఓకే హే గాయ్స్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Any full course, group two కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఏపీపీఎస్సి కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ ఆరు నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకేనా? నెక్స్ట్ అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి. జస్ట్ తొంభై తొమ్మిది రూపాయలకే యాభై వేల క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి వన్ ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ ముప్పై నుంచి జనవరి పదిహేడు వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్. ఓకేనా? కంటెంట్లో మీకు అన్ని అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్సు కనిపిస్తుంది. ఓకేనా? ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you. Question number one, Houthi తిరుగుబాటుదారుల దాడులను దాడులకు ప్రతిస్పందనగా యునైటెడ్ స్టేట్స్ మరియు బ్రిటన్లు ఏ సముద్రంలో వైమానిక దాడులు నిర్వహించాయి ఇటీవల? ఆన్సర్ ఆప్షన్స్ అండి, ఎర్ర సముద్రంలో, రెడ్ సీలో. చూద్దాం. ఎర్ర సముద్రంలో షిప్పింగ్పై ఇరాన్ మద్దతుదారుల హైతీ తిరుగుబాటుదారుల దాడులకు ప్రతిస్పందనగా యునైటెడ్ స్టేట్స్ మరియు బ్రిటన్ ఫైటర్ జెట్లు మరియు హోటమా క్షిపణులను ప్రయోగించి వైమా వైమానిక దాడులు నిర్వహించాయి. మరి రెండు వేల పద్నాలుగు నుంచి యెమెన్లో గణనీయమైన భాగాన్ని నియంత్రిస్తున్న హైతీలు కీలకమైన అంతర్జాతీయ సముద్ర మార్గంపై దాడులను తీవ్రతరం చేశారు. ఇది ప్రపంచ ఆందోళనను రేకెత్తించింది. ప్ర పాశ్చాత్య దాడులు మధ్య పాశ్చాత్యంలో ఉద్రిక్తతలను తీవ్రతరం చేసే ప్రమాదం ఉంది. మరి దాని ప్రాక్సీలతో పాటు యుఎస్, ఇజ్రాయెల్ మరియు ఇరాన్ల మధ్య సంఘర్షణను విస్తృతం చేసే అవకాశం కూడా ఉన్నట్లుగా తెలియజేశారు. నెక్స్ట్ వన్, ఏ దేశానికి చెందిన సెమీ కండక్టర్ తయారీ సంస్థ సిమ్టెక్ భారతదేశంలో పన్నెండు వందల యాభై కోట్ల పెట్టుబడితో కర్మాగారాన్ని ఏర్పాటు చేయబోతున్నట్లు ప్రకటించింది?
ఆన్సర్ ఆప్షన్ ఏ దక్షిణ కొరియా అండి. వివరాలు చూద్దాము. దక్షిణ కొరియాకు చెందిన సిమ్టెక్ గుజరాత్లోని సనంద్లో తయారీ కర్మాగారాన్ని ఏర్పాటు చేయబోతున్నట్లుగా ప్రకటించడంతో భారతదేశంలో సెమీ కండక్టర్ పరిశ్రమ గణనీయమైన వృద్ధిని సాధిస్తుంది. మరి పన్నెండు వందల యాభై కోట్ల పెట్టుబడితో సిమ్టెక్ రాష్ట్రంలో బలమైన సెమీ కండక్టర్ పర్యావరణ వ్యవస్థను రూపొందించడానికి దోహదపడాలని లక్ష్యంగా పెట్టుకుంది. గాంధీనగర్లో జరుగుతున్న వైబ్రెంట్ గుజరాత్ గ్లోబల్ సమ్మిట్ సందర్భంగా కేంద్ర ఎలక్ట్రానిక్స్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ పరిణామాన్ని వెల్లడించారు. నెక్స్ట్ వన్, విద్యా సంస్థలలో అభిమానం, లైంగిక వేధింపులు మరియు లింగ వివక్ష వంటి అనైతిక అంశాలను సర్వే చేయడానికి మూల్య ప్రవాహ టూ పాయింట్ జీరోను ప్రవేశపెట్టిన కేంద్ర విద్యా సంస్థ? ఆన్సర్ యూజీసీ అండి, యూనియన్ గ్రాంట్స్ కమిషన్. వివరాలు చూద్దాం. ఉన్నత విద్యలో నైతిక పద్ధతులను ప్రోత్సహించడానికి ఒక ముఖ్యమైన చర్యలో భారతదేశంలోని యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ మూల్య ప్రవాహ టూ పాయింట్ జీరోను ప్రవేశపెట్టింది. వివిధ విద్యా సంస్థలలో అభిమానము, లైంగిక వేధింపులు మరియు లింగ వివక్ష వంటి అనైతిక పద్ధతులను హైలైట్ చేసిన సర్వేలకు ప్రతిస్పందనగా ఈ కొత్త మార్గదర్శకం అందించబడింది. ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్, మూల్య ప్రవాహ టూ పాయింట్ జీరో సారాంశం ఏంటి మరి? మూల్య ప్రవాహ టూ పాయింట్ జీరో అనేది రెండు వేల పంతొమ్మిదిలో యూజీసీ ప్రవేశపెట్టిన అసలైన మూల్య ప్రవాహ మార్గదర్శకానికి నవీకరించబడిన సంస్కరణ. మరి సవరించిన మార్గదర్శకం యొక్క ప్రధాన లక్ష్యం భారతదేశంలోని ఉన్నత విద్యా సంస్థలలో మానవీయ విలువలు మరియు వృత్తిపరమైన నీతిని పెంపొందించడంగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్, రిటైర్డ్ అధికారులు ప్రభుత్వ సేవలో ఉన్న సమయంలో దేశ నిర్మాణానికి చేసిన కృషిని గుర్తించడానికి Department of Pension and Pensioners Welfare ప్రారంభించిన నూతన పథకము? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, అనుభవ్ అవార్డుల పథకము. వివరాలు చూద్దాం. Department of Pension and Pensioners Welfare ప్రారంభించిన అనుభవ్ అవార్డుల పథకం రిటైర్ రిటైర్డ్ అధికారులు ప్రభుత్వ సేవలో ఉన్న సమయంలో దేశ నిర్మాణానికి చేసిన కృషిని గుర్తించడానికి ఒక వినూత్న వేదిక. గౌరవనీయులైన భారత ప్రధానమంత్రి మార్గదర్శకత్వంలో రెండు వేల పదిహేనులో ప్రారంభించబడిన ఈ పథకం పదవి విరమణ చేసిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల వ్రాతపూర్వక కథనాల ద్వారా మరి భారతదేశ పరిపాలనా చరిత్రను డాక్యుమెంట్ చేసే దిశగా ఒక అడుగుగా చెప్పుకోవచ్చు. పథకం యొక్క ముఖ్య లక్షణాలు. లక్ష్యం: పదవి విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగుల విలువైన రచనలు మరియు అనుభవాలను గురించి గౌరవించడం, వాటిని గుర్తించి గౌరవించడం. అర్హత: పదవి విరమణ పొందుతున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు లేదా పెన్షనర్లు పదవి విరమణకు ఎనిమిది నెలల ముందు మరియు వారి పదవి విరమణ తర్వాత ఒక సంవత్సరం వరకు తమ అనుభవ రైట రైటప్లను సమర్పించడం ద్వారా పాల్గొనవచ్చు.
నెక్స్ట్ వన్, స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డులు రెండు వేల ఇరవై మూడుకు గాను ఇటీవల క్లీనెస్ట్ సిటీగా ఎంపికైన నగరము? ఆన్సర్ ఆప్షన్ డి అండి, ఏ మరియు బి రెండు కూడా సరైనవి. ఇండోర్ మరియు సూరత్ రెండింటికి కూడా సంయుక్తంగా వచ్చింది. వివరాలు చూద్దాం. గృహ నిర్మాణ మరియు పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ నిర్వహించిన ప్రతిష్టాత్మక వేడుకలో స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డులు రెండు వేల ఇరవై మూడులో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వివిధ పరిశుభ్రత విభాగాలలో పదమూడు మంది ప్రముఖ అవార్డు గ్రహీతలకు ప్రశంసలు అందజేశారు. Cleanest city title Indore, Surat సంయుక్త విజేతలు. ఇండోర్ వరుసగా ఏడవసారి అత్యంత పరిశుభ్రమైన నగరము టైటిల్ను గెలుచుకుంది. అయితే ఈ ఏడాది సూరత్తో కలిసి అరుదైన ఉమ్మడి విజయాన్ని అందుకుంది. మరి న్యూఢిల్లీలోని భారత్ మండపంలో శ్రీమతి ద్రౌపది ముర్ము గారి గారు ఈ అవార్డులను ప్రదానం చేశారు. ఇతర కేటగిరీలో ఉత్తమ ప్రదర్శనలు. లక్ష కంటే తక్కువ జనాభా ఉన్న నగరాలు సాస్వాద్, పఠాన్ మరియు లోనవాలా మొదటి మూడు స్థానాలు పొందాయి. క్లీనెస్ట్ కంటోన్మెంట్ బోర్డు మధ్యప్రదేశ్లోని మోవ్ కంటోన్మెంట్ బోర్డు టాప్ పర్ఫార్మర్గా నిలిచింది. మరి పరిశుభ్రమైన గంగా పట్టణాలు వారణాసి మరియు ప్రయాగ్రాజ్ ఉత్తమ మరియు పరిశుభ్రమైన గంగా పట్టణాలుగా గుర్తింపు పొందాయి. ఉత్తమ పనితీరు కనబరిచిన రాష్ట్రాలు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లు తమ అత్యుత్తమ ప్రదర్శనకు మొదటి మూడు అవార్డులు గెలుపొందాయి. సఫాయి మిత్ర సురక్షిత షెహర్ చండీగఢ్ ఉత్తమ సఫాయి మిత్ర సురక్షిత్ షెహర్ అవార్డును అయితే అందుకుంది. Okay, next one, Modi energizing a green future అనేటువంటి జ్ఞానవంతమైన పుస్తకాన్ని ఎవరు ఆవిష్కరించారు? ఆప్షన్ అండి భూపేందర్ యాదవ్. వివరాలు చూద్దాం. పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ సారథ్యంలోని కేంద్ర మంత్రి భూపేందర్ యాదవ్ ఇటీవల Modi energizing a green future అనేటువంటి జ్ఞానవంతమైన పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ పుస్తకము పర్యావరణ సాహిత్యానికి ముఖ్యమైన ఆధ అదనంగా doctor Shyamaprasad Mukherjee research foundation సహకారంతో పెంటగాన్ ప్రెస్ ప్రచురించినట్లుగా అయితే తెలుస్తుంది. ముఖ్యంగా పర్యావరణ విజన్ అయితే ఇది తెలియజేస్తుంది. నెక్స్ట్ వన్, ప్యారిస్ రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్ అర్హత సాధించిన రీతం సాంగ్వాన్ ఏ క్రీడలో ప్రసిద్ధి? రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్ ఎక్కడ జరుగుతాయంటే ప్యారిస్లో అండి, ఈ ఇయరే. ఓకే, మరి దీనికి అర్హత సాధించిన రీతం సాంగ్వాన్ ఏ క్రీడలో ప్రసిద్ధి? మన భారతీయ క్రీడాకారిణి అండి, ఆప్షన్ ఏ అండి, షూటింగ్. వివరాలు చూద్దాం. ఇండోనేషియాలోని జకర్తాలో జరిగిన ఆసియన్ షూటింగ్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగులో అద్భుతమైన ఫీట్లో రీతం సాంగ్వాన్ మహిళల ఇరవై ఎనిమిది మీటర్ల పిస్టల్ ఈవెంట్లో భారతదేశానికి ప్యారిస్ రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్ కోటాను పొందడం ద్వారా కాంస్య పతకాన్ని సాధించింది. ఈ సాఫల్యం రాబోయే ఒలింపిక్స్ కోసము భారతదేశం యొక్క పదహారవ షూటింగ్ కోటాను గుర్తించింది. ఇది టోక్యో రెండు వేల ఇరవై గేమ్స్ కోసము సెట్ చేసిన పదిహేను రికార్డులను అధిగమించింది. ఇంపార్టెంట్.
నెక్స్ట్ వన్, రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించే తొమ్మిదవ ఆసియా వింటర్ గేమ్స్ యొక్క అధికారిక నినాదం క్రింది వాటిలో ఏది? ఆప్షన్ ఏ అండి, శీతాకాలపు కళ ఆసియాలో ప్రేమ. వివరాలు చూద్దాం. రెండు వేల ఇరవై ఐదులో శీతాకాలపు క్రీడా దృశ్యాన్ని ప్రకాశవంతం చేయడానికి సిద్ధంగా ఉన్న తొమ్మిదవ ఆసియా వింటర్ గేమ్స్ అధికారికంగా దాని ప్రధాన చిహ్నాలు, నినాదము, చిహ్నం మరియు మస్కట్ను ఆవిష్కరించడంతో ఉత్తేజకరమైన దశలోకి ప్రవేశించింది. చైనాలోని హీలాంగ్జియాంగ్ ప్రావిన్స్ రాజధాని నగరంలో జరిగిన ఈ గ్రాండ్ ఎగ్జిబిషన్ క్రీడలు సమీపిస్తున్న తరుణంలో ఒక కీలక మైలురాయిగా నిలిచాయి. శీతాకాలపు కళ ఆసియాలో ప్రేమ అధికారిక నినాదంగా అయితే ఇక్కడ మనము చెప్పుకోవచ్చు. ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వన్, జాతీయ యువజన దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ క్రింది వాటిలో సరైన సమాధానం. ఆప్షన్ సి అండి, వీక్షిత్ యువ వీక్షిత్ భారత్. వివరాలు చూద్దాం. జాతీయ యువజన దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ వీక్షిత్ యువ వీక్షిత్ భారత్. ఈ థీమ్ యువత సాధికారత మరియు దేశ నిర్మాణంపై దృష్టిని ప్రతిబింబిస్తుంది. ఇది అభివృద్ధి చెందిన భారతదేశాన్ని రూపొందించడంలో యువత యొక్క కీలక పాత్రను నొక్కి చెబుతుంది. సానుకూల సామాజిక మార్పు కోసం యువ శక్తిని ఉపయోగించుకోవాలనే స్వామి వివేకానంద దృష్టికి అనుగుణంగా ఉంటుంది. నెక్స్ట్ వన్, డిగ్రీలు పూర్తి చేసిన గ్రాడ్యుయేట్లు మరియు డిప్లొమా హోల్డర్లకు నిరుద్యోగ సహాయం అందించడం లక్ష్యంగా యువనిధి పథకం ప్రారంభించిన రాష్ట్రం? Option C Karnataka. Karnataka ముఖ్యమంత్రి సిద్ధారామయ్య ఇటీవల కాంగ్రెస్ పార్టీ యువనిధి పథకం పేరుతో ఐదవ మరియు చివరి ఎన్నికల హామీని ఆవిష్కరించారు. శివమొగ్గలోని ఫ్రీడమ్ పార్క్లో ప్రారంభించిన ఈ కార్యక్రమం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరంలో డిగ్రీ డిగ్రీలు పూర్తి చేసిన గ్రాడ్యుయేట్లు మరియు డిప్లొమా హోల్డర్లకు నిరుద్యోగ సహాయం అండి, సింపుల్గా చెప్పాలంటే నిరుద్యోగ భృతి అందించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. It's like a scholarship. Next, దేశంలో రెండవ అత్యంత ప్రజాదరణ పొందిన మేళగా గుర్తింపు పొందిన గంగా సాగర్ మేళ ఏ రాష్ట్రంలో ఏటా నిర్వహిస్తారు? ఆప్షన్ ఏ అండి, పశ్చిమ బెంగాల్లో అండి. మొదటి అత్యధిక అత్యంత ప్రజాదరణ పొందిన మేళ ఏంటి అంటే కుంభమేళ అండి. దాని తర్వాత అత్యధిక ప్రజాదరణ పొందిన రెండవ మేళగా దీన్ని అయితే చెప్పుకోవచ్చు గంగాసాగర్ మేళ. మరి ప్రతి ఏటా పశ్చిమ బెంగాల్లో నిర్వహిస్తారు. చూద్దాం. గంగాసాగర్ మేళ భారతదేశం యొక్క శక్తివంతమైన సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక వస్త్రాలకు నిదర్శనగా నిలుస్తుంది. పశ్చిమ బెంగాల్లోని సాగర్ ద్వీప్లో ఏటా నిర్వహించబడే ఈ అద్భుతమైన జాతర మరి రే దేశంలో రెండవ అత్యంత ప్రజాదరణ పొందిన మేళగా గుర్తింపు పొందడం అయితే మనము చూడవచ్చు. మరి మొదటిది కుంభమేళగా మనమైతే చెప్పుకోవచ్చు. Okay, important. Next one, భారతదేశంలోని ప్రముఖ ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్ అయిన Indian Institute of Technology Madras ఏ దేశంలో కొత్త క్యాంపస్ను స్థాపించారు? ఎక్కడండి? శ్రీలంక.
భారతదేశంలోని ప్రముఖ ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇన్స్టిట్యూట్ అయిన Indian Institute of Technology Madras శ్రీలంకలోని క్యాండీలో కొత్త క్యాంపస్ను స్థాపించడం ద్వారా తన పరిధిని విస్తరించడానికి సిద్ధంగా ఉంది. ఈ చర్య భారతదేశము మరియు శ్రీలంక మధ్య విద్యా సహకారంలో ఒక ముఖ్యమైన పరిణామంగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, ఆప్టికల్ ఎయిట్ పేరుతో ఇటీవల ప్రయోగించిన సమాచార సేకరణ ఉపగ్రహం ఏ దేశానికి చెందినది? జపాన్ అండి. మిత్సుబిషి హెవీ ఇండస్ట్రీస్ జపాన్ యొక్క సమాచార సేకరణ ఉపగ్రహం ఆప్టికల్ ఎయిట్ను మోసుకెళ్లే హెచ్ఐఐఏ రాకెట్ను విజయవంతంగా ప్రయోగించడంతో అంతరిక్ష పరిశోధన మరియు జాతీయ భద్రతలో ఒక ముఖ్యమైన మైలురాయిని సాధించింది. ఈ సంఘటన జపాన్ యొక్క ఏరోస్పేస్ సామర్థ్యాలు మరియు వ్యూహాత్మక నిఘాలో కీలకమైన అభివృద్ధిని అభివృద్ధిని సూచిస్తుంది. లాంచ్ వివరాలు, తేదీ మరియు సమయం. ఈ ప్రయోగం జనవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున స్థానిక కాలమాన ప్రకారం మధ్యాహ్నము ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు తనే గాషియా తనే గాషిమా అంతరిక్ష కేంద్రం నుంచి జరిగింది. నెక్స్ట్ వన్, స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డ్స్ రెండు వేల ఇరవై మూడులో లక్షకు పైగా జనాభా ఉన్న నగరాల్లో పరిశుభ్రతలో తొమ్మిదవ స్థానాన్ని సాధించిన తెలుగు నగరం? ఆప్షన్ సి హైదరాబాద్ అండి. స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డ్స్ రెండు వేల ఇరవై మూడులో లక్షకు పైగా జనాభా ఉన్న నగరాల్లో పరిశుభ్రతతో తొమ్మిదవ స్థానాన్ని సాధించడం ద్వారా తెలంగాణ రాజధాని నగరం హైదరాబాద్ ఒక ముఖ్యమైన మైలురాయిని సాధించింది. అదనంగా తెలంగాణలోని సిద్దిపేట నగరము గర్వంగా జాతీయ అవార్డును కైవసం చేసుకుంది. యాభై వేల నుండి లక్ష జనాభా కేటగిరీలో దక్షిణ భారతదేశంలోనే అత్యంత పరిశుభ్ర నగరంగా నిలిచింది. నెక్స్ట్ వన్, మూడు వేల సంవత్సర మూడు వేల సంవత్సరాల క్రితం నాటి మహానగరాన్ని ఇటీవల పరిశోధకులు ఏ ప్రదేశంలో కనుగొన్నారు? ఆప్షన్ ఏ అమెజాన్ అడవుల్లో అండి. ఈక్వెడార్లోని అమెజాన్ అడవుల్లో మూడు వేల ఏళ్ల క్రిందటి మహానగరాన్ని పరిశోధకులు గుర్తించారు. ఇండ్లు, విపణి ప్రదేశాలు, సారవంతమైన నేలతో విలసిల్లిన అపానో లోయలోని ఈ పురాతన నగరము రోడ్లు, కాలువల ద్వారా అనుసంధానమై ఉందని వారు వెల్లడించారు. లీడార్ అనే ప్రముఖ రిమోట్ సెన్సింగ్ పద్ధతి ద్వారా ఈ నగరాన్ని కనుగొన్నారు. అమెజాన్లో ఇదే పురాతనమైన ప్రాంతం. అమెజాన్ సంస్కృతులను చూసే దృక్కోణాన్ని ఈ నగరం మార్చేస్తుంది. చాలామంది ప్రజలు చిన్న గుంపులుగా బహుశా దిగంబర్లై గుడిసెల్లో నివసిస్తూ భూమిని చదును చేస్తూ ఉండేవారు. మన పూర్వీకులు సంక్లిష్టమైన పట్టణ సమాజాల్లో నివసించారనే విషయాన్ని ఇది తెలియజేస్తుంది అని ఈ అధ్యయన రచయితలు తెలిపారు. ఈ లీడార్ సర్వేను రెండు వేల పదిహేనులోనే నిర్వహించిన ఫలితాలను తాజాగా ప్రచురించారు. ఇంపార్టెంట్ అండి. అడిషనల్ క్వశ్చన్స్, భారతదేశంలో సిరప్ రూపంలో లభించిన మొదటి కీమో డ్రగ్ పేరేంటి? ఆప్షన్ బి అండి, పూర్వం. నెక్స్ట్, భారతదేశంలోని ఏ సంస్థ ఎలక్టోరల్ బాండ్లను జారీ చేస్తుంది? State Bank of India. Next one, sickle cell disease కోసం ప్రజలను పర్యవేక్షించేందుకు ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రారంభించిన మిషన్ పేరు? Option B national sickle cell anaemia elimination mission. ఇటీవల వార్తల్లో ఉన్న కొత్త చైనీస్ విమాన వాహక నౌక పూజియాన్ దాని పూర్వీకుల నుంచి ఏది వేరు చేస్తుంది? ఆప్షన్ బి అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎయిర్ క్రాఫ్ట్ లాంచ్ సిస్టమ్ని వేరు చేస్తుంది. ఓకే, Next, why Bharat matters అనే పుస్తకాన్ని ఇటీవల విడుదల చేసిన రచయిత? Option C Jayashankar. రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్ సందర్శన కోసము డిజిటల్ స్కాన్జెన్ వీసాలను జారీ చేసిన మొదటి యూరోపియన్ దేశంగా ఏ దేశం నిలిచింది? Option B France. సిసిఆర్ఏఎస్తో పాటుగా ఏ సంస్థ స్మార్ట్ టూ పాయింట్ జీరో ప్రోగ్రామ్ను ప్రారంభించి ఆయుర్వేదంలోని ప్రాధాన్యత రంగాలలో క్లినికల్ అధ్యయనాలను ప్రోత్సహించింది? Option C National Commission for Indian System of Medicine. Next, Indian cyber cyber crime coordination centre ప్రస్తుత సీఓ ఎవరు? రెండు వేల ఇరవై నాలుగు. Option B Rajesh Kumar. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఏ నది ఒడ్డున టీ పార్కును అభివృద్ధి చేయాలని యోచిస్తుంది? Option B Hooghly. ఇటీవల ప్రారంభించిన ఈఆర్ నెట్ భారతదేశం యొక్క కొత్తగా అభివృద్ధి చేయబడిన ఇంటిగ్రేటెడ్ వెబ్ పోర్టల్ యొక్క లక్ష్య వినియోగదారులు ఎవరు? ఆప్షన్ సి విద్యా సంస్థలు. Daily G K question series. Andhra Pradesh పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం క్రింది ఏ భాగంలో నియోజకవర్గాల పునర్విభజన కలదు? ఆప్షన్ బి మూడు. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు ఏ సెక్షన్ నియోజకవర్గాల పునర్విభజన గురించి తెలుపుతుంది? ఆప్షన్ డి ఇరవై ఆరు. క్రింది వాక్యాలను పరిశీలించండి. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభలోని సీట్ల సంఖ్య నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల ఇరవై ఐదుకు పెంచబడతాయి. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం తెలంగాణ రాష్ట్రానికి నూట పంతొమ్మిది నుంచి నూట యాభై మూడుకి సీట్ల సంఖ్య పెంచబడుతుంది. పై వాక్యాలలో సరైనవి రెండు కూడా సరైనవే. నెక్స్ట్, భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారము నిబంధనలకు లోబడి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో సీట్ల సంఖ్య పెంచబడుతుంది? ఆప్షన్ సి నూట డెబ్బై. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగులో పేర్కొన్నట్లు శాసనసభ స్థానాలను ఏ సంవత్సరం అనంతరం పెంచే అవకాశం ఉంది? ఆప్షన్ డి రెండు వేల ఇరవై ఆరు. రాష్ట్ర శాసనసభలోని సీట్లు క్రింది ఏ సెక్షన్కు లోబడి పెంచబడతాయి? ఆప్షన్ డి నూట డెబ్బై. క్రింది ఏ రాజ్యాంగ సవరణ ప్రకారం లోక్సభ, రాష్ట్ర శాసనసభలలో సీట్ల సంఖ్యను మార్చకుండా నియోజకవర్గం పునర్విభజన పనులపై ఉన్న నిషేధాన్ని పొడిగించారు? ఆప్షన్ సి ఎనభై నాలుగవ సవరణ ప్రకారం. రాజ్యాంగంలోని క్రింది ఏ రెండు సెక్షన్ల మధ్య సంఘర్షణలు తలెత్తాయి? ఆప్షన్ ఫోర్ అండి, బి మరియు డి అండి. బి ఏంటి ఇరవై ఆరు మరియు నూట డెబ్బైల మధ్య సమస్య అయితే ఉంది. క్రింది ఏ సంవత్సరం యొక్క జనాభా లెక్కలను ఆధారంగా చేసుకున్న లోక్సభ, శాసనసభ సీట్ల సంఖ్యను మార్చకుండా భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది? ఆప్షన్ బి అంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనాభా ప్రకారమే ప్రజెంట్ అయితే జరుగుతుందండి. డీలిమిటేషన్ ప్రక్రియ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మళ్ళీ ప్రారంభం. లోక్సభలో గత కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి హన్స్రాజ్ గంగారం ఏ ఆర్టికల్ ఏ ఆర్టికల్ను సవరించకుండా తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ సీట్ల సంఖ్య పెంపు సాధ్యం కాదని తేల్చి చెప్పారు. ఆప్షన్ ఏ నూట డెబ్బై. సో గాయస్, ఇది రోజుకు సంబంధించిన క్లాస్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for support. Have a nice day. Bye.